వెస్ట్ ఆఫ్రికాలోని డకార్ అనే సిటీని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. మెయిన్ క్యారెక్టర్ పేరు సిడో. చాలా పేదవాడు, పైగా అనాథ. అతను తన అన్నయ్య మోసాతో కలిసి ఉంటాడు. బ్రతకడం కోసం ఇద్దరు రోజు కన్స్ట్రక్షన్ పనికి వెళ్తారు. వాళ్ళకి ఒకే ఒక కల ఉంటుంది, బాగా కష్టపడి పనిచేసి డబ్బు సంపాదించి యూరోప్కి వెళ్ళాలి. అక్కడ పెద్ద సింగర్స్ అయ్యి వాళ్ళ కుటుంబాన్ని పేదరికం నుంచి బయటపడేయాలి. ఈ ఒక్క లక్ష్యం కోసం వాళ్ళు దాదాపు ఆరు నెలల పాటు రేయింబవళ్ళు కష్టపడతారు. చివరికి యూరోప్ వెళ్ళడానికి కావాల్సిన డబ్బుని పోగు చేసుకుంటారు. డబ్బు చేతిలో ఉంది కదా. ఒకరోజు సిడో వాళ్ళ అమ్మ యూకో దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను యూరోప్ వెళ్ళి పని చేయాలనుకుంటున్నాను, మన కుటుంబాన్ని నేను చూసుకుంటాను అని చెప్తాడు. ఆ మాట వినగానే ఆవిడికి ఒళ్ళు మండిపోతుంది. ఎందుకంటే వాళ్ళ ఊరు నుంచి యూరోప్కి బయలుదేరిన చాలా మందిలో కొందరు దారి మధ్యలో ఎడారిలో చనిపోతే మరికొందరు సముద్రంలో మునిగిపోయారు. ఆ భయంతో ఆవిడ సిడో మీద గట్టిగా అరుస్తుంది. ఆ తర్వాత రోజు ఉదయం సిడో వాళ్ళ అమ్మ అన్నయ్య మోసా మీద అరుస్తూ ఉంటుంది. ఇదంతా నీ ఐడియానే, నువ్వే నా కొడుకుని చెడగొడుతున్నావని తిడుతుంది. ఈ గొడవంతా సిడో చాటుగా వింటూ ఉంటాడు. సో ఉండబట్టలేక బయటకు వచ్చి వాళ్ళ అమ్మని శాంతపరుస్తాడు. అమ్మా, నేను నిన్న రాత్రి నీతో సరదాగా అలా అబద్ధం చెప్పాను, నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, నీతోనే ఉంటాను అని నమ్మబలుగుతాడు. తర్వాత కొన్ని రోజులు గడిచిన తర్వాత సిడో మోసా మళ్ళీ తమ పనిలో పడతారు. పగలంతా పని, రాత్రికి ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి పాటలు రాసుకుంటూ స్నేహితుల ముందు పాడుతూ ఉంటారు. చివరికి ఆరు నెలల తర్వాత వాళ్ళ దగ్గర యూరోప్ వెళ్ళడానికి సరిపడా డబ్బు జమ అవుతుంది. వెంటనే వాళ్ళు జిస్కో అనే ఒక వ్యక్తిని కలవడానికి వెళ్తారు. యూరోప్ ఎలా వెళ్ళాలి అని సలహా అడుగుతారు. కానీ జిస్కో వాళ్ళ ఉత్సాహం మీద నీళ్లు జల్లుతాడు. మీరు యూరోప్ వెళ్ళొద్దు, టీవీల్లో కనిపించే జీవితం నిజం కాదు, యూరోప్ మనకి కనిపించినంత అందంగా ఏమీ ఉండదు, అక్కడ కూడా రోడ్ల మీద బ్రతికే పేదవాళ్ళు ఉన్నారు, బ్రతకడం అంత తేలిక కాదు అని చెప్తాడు. జిస్కో మాటలు విన్న తర్వాత సిడో యూరోప్ వెళ్ళాలన్న ఆలోచన విరమించుకుంటాడు. కానీ మోసా మొండిపట్టు మీద ఉంటాడు. మనం ఆరు నెలలు దీనికోసం కష్టపడ్డాం, ఇప్పుడు వెనక్కి తగ్గకూడదు అని సిడోని ఒప్పిస్తాడు. అన్నయ్య అంతలా చెప్పడంతో సిడో కూడా సరే అంటాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఒక షామన్ అంటే మన ఊరి పూజారి లాంటి వ్యక్తి దగ్గరికి వెళ్తాడు. మేము యూరోప్ వెళ్ళొచ్చా అని అడుగుతారు. దానికి అతను ఖచ్చితంగా వెళ్ళొచ్చు, మీకంతా మంచి జరుగుతుంది అని చెప్తాడు. ఆ మాట వినగానే ఇద్దరు చాలా సంతోషపడతారు. చివరికి వాళ్ళ పూర్వీకులు ఆశీర్వాదం కూడా తీసుకొని ఆ తర్వాత రోజే సిడో వాళ్ళ అమ్మకు చెప్పకుండా అన్నయ్య మోసాతో కలిసి యూరోప్ ప్రయాణానికి మొదలవుతాడు. దారిలో వాళ్ళు రాసుకున్న పాటలు పాడుకుంటూ ఎంతో ఆశగా ముందుకు సాగుతారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత మాలి అనే ఒక ప్రాంతానికి చేరుకుంటారు. అక్కడ ఒక ఏజెంట్ దగ్గర వంద డాలర్లు ఇచ్చి ఫేక్ పాస్పోర్ట్లు తయారు చేసుకుంటారు. ఇప్పటి నుంచి మీరు వెస్ట్ ఆఫ్రికా వాళ్ళు కాదు, మాలి దేశస్తులు. ఎవరైనా పాస్పోర్ట్ అడిగితే ఒక్క మాట కూడా మాట్లాడకుండా చూపించేయాలి అని అంటాడు. అంతేకాదు వాళ్ళ పాస్పోర్ట్ల మీద పేర్లు కూడా మార్చేస్తాడు. మోసా పేరు మాలిక్ అని, సిడో పేరు సెల్ఫ్ అని రాస్తాడు. ఇప్పుడు వీళ్ళు మాలి బోర్డర్ దాటి నైజీరియాలోకి ఎంటర్ అవ్వాలి. అక్కడ గార్డులు పాస్పోర్ట్ చెక్ చేస్తారు. వాళ్ళు అడిగే ప్రశ్నలకి మోసా కాస్త ఎక్కువగా మాట్లాడడంతో గార్డుకి అనుమానం వస్తుంది. అతను అబద్ధం చెప్తున్నాడని పసిగట్టేస్తాడు. వెంటనే ఆ గార్డు, ఇప్పుడే యాభై డాలర్లు లంచం ఇవ్వకపోతే ఇద్దరిని జైల్లో వేస్తానని బెదిరిస్తాడు. దాంతో వాళ్ళు డబ్బులు ఇచ్చి నైజీరియాలోకి ఎంటర్ అయిపోతారు. అక్కడ వాళ్ళకు యు అనే ఒక ఏజెంట్ కలుస్తాడు. నైజీరియా నుంచి నేరుగా ఇటలీకి తీసుకెళ్తానని, దానికి పన్నెండు వందల డాలర్లు అవుతుందని చెప్తాడు. ఈ మాట వినగానే సిడో, మూసా చాలా సంతోషపడి వెంటనే ఒప్పుకుంటారు. తర్వాత యు వాళ్ళని ఒక షెల్టర్కి తీసుకెళ్లి, నేను మరికొంతమంది ప్యాసింజర్లను తీసుకొస్తాను, అంతవరకు ఇక్కడే వెయిట్ చేయండి అని చెప్పి వెళ్ళిపోతాడు. తర్వాత ఆ రాత్రి వాళ్ళతో పాటు ఉన్న నలి అనే వ్యక్తి ఒక షాకింగ్ విషయం చెప్తాడు. మనం వెళ్ళే ఎడారి దారి చాలా ప్రమాదకరమైనది. మధ్యలో లిబియన్ మాఫియా వాళ్ళు అడ్డగించి దోచుకుంటారు. వాళ్ళ నుంచి డబ్బు కాపాడుకోవాలి అంటే ఒకటే ఒక దారి ఉంది. మన డబ్బుని ప్లాస్టిక్ కవర్లో చుట్టి మన వెనక భాగంలో దాచుకోవాలి, అప్పుడే వాళ్ళకి దొరకదు అంటాడు. ఈ మాట వినగానే సిడో, మూసా పగలబడి నవ్వుతారు. వాళ్ళకది ఒక పెద్ద జోక్ లాగా అనిపిస్తుంది. కానీ అక్కడున్న మిగతా వాళ్ళు మాత్రం చాలా సీరియస్గా ఉంటారు. ఎందుకంటే ఆ మాఫియా వాళ్ళు ఎంత క్రూరంగా ఉంటారో వాళ్ళకి ముందే తెలుసు. మరుసటి రోజు ఉదయం అందరూ ప్రయాణానికి రెడీ అవుతారు. సిడో చూస్తుండగానే మోసా డబ్బుని ఆ విధంగా దాచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. తర్వాత రాత్రి వాళ్ళని నైజీరియా బార్డర్లో వదిలేస్తారు. వాళ్ళ ఎడారి ప్రయాణం మొదలవుతుంది. సహారా ఎడారిలో చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత సిడో కూర్చున్న కారు వేరే దూరం వెళ్ళిపోతుంది. ఆ దారి మొత్తం గతుకులు గతుకులుగా ఉండడంతో కారులో నుంచి ఒక ప్యాసింజర్ కింద పడిపోతాడు. అయినా కూడా డ్రైవర్ కారు ఆపడు. అది చూసి సిడోకి చాలా భయం వేస్తుంది. తను కింద పడిపోతే తనను కూడా వదిలేసి వెళ్ళిపోతాడని గట్టిగా పట్టుకుని కూర్చుంటాడు. తర్వాత ఎడారి మధ్యలోకి రాగానే డ్రైవర్ కారు ఆపి, ఇక ఇక్కడ నుంచి మీరంతా నడిచి వెళ్ళాలి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇది విన్న అందరికీ చాలా కోపం వస్తుంది. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇచ్చింది దీనికి కాదు. కానీ ఇప్పుడు వాళ్ళు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. ఆ ఎడారిలో నడుస్తూ ఉన్నప్పుడు దారిలో సిడోకి ఎన్నో శవాలు కనిపిస్తాయి. వాళ్ళలాగే యూరప్ వెళ్దామని బయలుదేరి మధ్యలోనే ప్రాణాలు విడిచిన వాళ్ళు అవి. తర్వాత అలా రెండు రోజులు గడిచిపోతాయి. వాళ్ళ గ్రూప్లో ఉన్న ఒక ముసలావిడ నడవలేక కింద పడిపోతుంది. కానీ ఎవరూ కూడా పట్టించుకోరు. అందరూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ సిడోకి జాలి వేసి ఆ ముసలావిడికి సహాయం చేయడానికి వెళ్తాడు. తన దగ్గర మిగిలి ఉన్న కొద్దిపాటి నీళ్లు ఆవిడికి తాగిస్తాడు. ఇది చూసి మోసాకి భయంకరంగా కోపం వస్తుంది. ఆమె కోసం ఆగితే మనం గ్రూప్కి దూరం అయిపోతాం, ఈ ఎడారిలో దారి తప్పి చచ్చిపోతామని అరుస్తాడు. కానీ సిడో నీళ్లు ఇచ్చినా కూడా ప్రయోజనం ఉండదు. ఆ ముసలావిడ అక్కడికక్కడే చనిపోతుంది. సిడో ఆ బాధతో తన గ్రూప్తో కలవడానికి పరిగెడతాడు. కానీ సరిగ్గా ఆ రాత్రి వాళ్ళని లిబియన్ మాఫియా చుట్టుముడుతుంది. వాళ్ళు ఏమాత్రం జాలి లేకుండా అందరి దగ్గర ఉన్న డబ్బులు దోచుకుంటారు. ఎవరి జేబులో అయితే డబ్బులు దొరకలేదో వాళ్ళకి ఆ మాఫియా వాళ్ళు తాగడానికి కొన్ని డ్రింక్స్ ఇస్తారు. ఎందుకంటే డబ్బును ఎలా దాస్తారో కనిపెట్టడానికి ఇది వాళ్ళ ట్రిక్ అన్నమాట. సో ఆ మాఫియా ట్రిక్ పనిచేస్తుంది. వాళ్ళు దాచుకున్న డబ్బు మొత్తం దొరికిపోతుంది. ఆ తర్వాత ఎవరి దగ్గర అయితే డబ్బు దొరికిందో వాళ్ళను, డబ్బు దొరకని వాళ్ళను మాఫియా వేరు చేస్తుంది. దురదృష్టవశాత్తు సిడో, మోసా ఇద్దరు కూడా విడిపోతారు. కళ్ళ ముందే తన అన్నయ్యని వేరే వైపు తీసుకెళ్తూ ఉండడంతో సిడోకి గుండె పగిలినంత పని అయిపోతుంది. ఏం జరుగుతుందో అర్థం కాక అతను షాక్లో ఉండిపోతాడు. కానీ అక్కడ అతను ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి.
ఆ తర్వాత రోజు ఉదయం సిడో ఇంకా మిగిలిన వాళ్ళు బ్రతికి బయటపడ్డామనుకుంటారు. కానీ వాళ్ళ ఆశలు ఎక్కువసేపు నిలవవు. మాఫియా వాళ్ళు మళ్ళీ వచ్చి వాళ్ళందరినీ పట్టుకుని ఒక జైల్లోకి తీసుకెళ్తారు. బానిసలుగా అమ్మేయడానికి ఇదే వాళ్ళ అడ్డా. ఆ జైలుకు వెళ్ళిన తర్వాత నోనన్ అనే ఒక వ్యక్తి వాళ్ళ దగ్గరకు వస్తాడు. మిమ్మల్ని పట్టుకుంది పోలీసులు కాదు, ఆర్మీ కూడా కాదు, మేమంతా మాఫియాలోని భాగమే. ఇకపై ఈ జైల్లో బ్రతికి ఉండాలంటే మాఫియా చెప్పిన ప్రతి పని చేయాలి, ఎదురు తిరిగితే అందరినీ చంపేస్తాం అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఆ మాట చెప్పిన తర్వాత నోనన్ వాళ్ళందరినీ ఒక రూమ్లోకి తీసుకెళ్లి టార్చర్ చేయడం మొదలు పెడతాడు. మీ ఫ్యామిలీ వాళ్ళ నెంబర్లు ఇవ్వండి, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయాలి అని అడుగుతాడు. ఎవరైతే నంబర్లు ఇస్తారో వాళ్ళని వదిలేస్తాడు. కానీ నంబర్లు ఇవ్వని వాళ్ళని, అందులో సుడో కూడా ఉంటాడు, వాళ్ళందరినీ కూడా చితకబాతాడు. ఇప్పుడు కథ చాలా దారుణంగా మారిపోతుంది. ఒక కలను నిజం చేసుకోవడానికి బయలుదేరిన ఇద్దరు అన్నదమ్ములు ఇప్పుడు బయటపడటం దాదాపు అసాధ్యమైన ఒక నరకంలో చిక్కుకుంటారు. సిడో పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. అతని ముఖం మీద తీవ్రమైన గాయాలుంటాయి. అలాంటి టైంలో మార్టిన్ అనే తోటి ఖైదీ సిడో బాధను చూసి అతనికి ఒక డ్రింక్ ఆఫర్ చేస్తాడు. కొన్ని రోజుల తర్వాత ఒక మాఫియా మనిషి జైలుకి వస్తాడు. నాకు కార్పెంటర్లు కావాలి, ఆ పని తెలిసిన వాళ్ళు ముందుకు రండి, అలాగే బిల్డింగ్ పని తెలిసిన వాళ్ళు కూడా రండి అని అరుస్తాడు. ఆ మాట వినగానే మార్టిన్ వెంటనే తన చెయ్యి పైకెత్తుతాడు. సిడోన్ కూడా త్వరగా చెయ్యి పైకెత్తమని సైగ చేస్తాడు. బయట యాన్ అనే వ్యక్తి మార్టిన్ను ఐదు వందల డాలర్లకు కొనుక్కుంటాడు. కానీ మార్టిన్, నేను ఒంటరిగా పని చేయలేను, నాకు ఒక అసిస్టెంట్ కావాలి అని సిడోని చూపిస్తాడు. అదృష్టవశాత్తు యాన్ ఒప్పుకుంటాడు. తర్వాత వాళ్ళని పనిచేసే చోటుకి తీసుకెళ్ళిన తర్వాత యాన్ అసలు విషయం చెప్తాడు. మా బాస్ ఇంటి చుట్టూ మీరు ఒక గట్టి గోడ కట్టాలి అని చెప్తాడు. ఆ తర్వాత మార్టిన్ సిడో ఇద్దరికి కడుపు నిండా భోజనం పెడతారు. జైల్లో సరిగ్గా తిండి లేకపోవడంతో వాళ్ళు భయంకరంగా చాలా ఆత్రంగా తింటారు. తిన్న తర్వాత పని మొదలు పెడతారు. సిడోకి బిల్డింగ్ పని రాదు, కానీ మార్టిన్ అతనికి మెల్లిమెల్లిగా పని నేర్పిస్తాడు. తర్వాత ఆ రోజు సాయంత్రం మార్టిన్ సిడోని అడుగుతాడు, నువ్వు యూరోప్ వెళ్తున్న విషయం మీ నాన్నకు తెలుసా అని. దానికి సిడో, మా నాన్న నేను చిన్నగా ఉన్నప్పుడే చనిపోయారు, నేను మా అన్నయ్య మోసాతో కలిసి యూరోప్ వస్తున్న విషయం మా అమ్మకి కూడా తెలియదు అని చెప్తాడు. మోసా గురించి అడిగితే మాఫియా వాళ్ళు అతను పట్టుకుపోయారని, విడిపోయామని బాధగా చెప్తాడు. అది విన్న మార్టిన్కి సిడో మీద చాలా జాలి కలుగుతుంది. కానీ సిడో మాత్రం నేను ఎప్పటికైనా మోసాని మళ్ళీ కలుస్తాను అని నమ్మకంతో చెప్తాడు. ఒకరోజు వాళ్ళ పని దాదాపు పూర్తయ్యే సమయానికి యాన్ అక్కడికి వస్తాడు. ఇక్కడ ఈ ఫోటోలో ఉన్నట్టు ఒక ఫౌంటైన్ కూడా కట్టాలి అని మార్టిన్కి చెప్తాడు. దానికి మార్టిన్ ఒప్పుకుని దీనికంటే ఇంకా అద్భుతంగా కట్టగలను అంటాడు. ఆ మాటకి యాను, నువ్వు నిజంగా అలా చేస్తే మా బాసు చాలా సంతోషించి మిమ్మల్ని మాఫియా నుంచి విడిపిస్తారు, అంతేకాదు ట్రిపోలి వెళ్ళడానికి డబ్బులు కూడా ఇస్తారు అని చెప్తాడు. ఆ మాట వినగానే మార్టిన్ సిడో ఇద్దరు ఆనందానికి అవధులు ఉండవు. అక్కడ నుంచి బయటపడడానికి వాళ్ళకి ఒక ఆశ దొరుకుతుంది.
గోడ పని పూర్తి చేసి ఎంతో శ్రద్ధగా ఫౌంటైన్ పనిని మొదలు పెడతారు. కొన్ని రోజులు కష్టపడిన తర్వాత ఫౌంటైన్ కూడా పూర్తి అయిపోతుంది. యాన్ వాళ్ళ బాస్ వచ్చి ఆ ఫౌంటైన్ని చూస్తాడు. అది అతనికి అతని భార్యకి విపరీతంగా నచ్చుతుంది. ఇచ్చిన మాట ప్రకారం ఆ మాఫియా బాసు వాళ్ళిద్దరిని విడుదల చేసి ట్రిపోలి వెళ్ళడానికి డబ్బులు కూడా ఇచ్చి పంపిస్తాడు. చివరికి ట్రిపోలి చేరుకున్న తర్వాత సీడో తన అన్నయ్య మోసా కోసం వెతకడం మొదలు పెడతాడు. కానీ ఎంత ప్రయత్నించినా కూడా అతని ఆచూకీ దొరకదు. అప్పుడు మార్టిన్ నాతో పాటు వచ్చేయి అని అడుగుతాడు. కానీ సీడో తన అన్నయ్యని వదిలేసి రాలేనని చెప్తాడు. అది విన్న మార్టిన్, సరే మోసా దొరకని ఇటలీకి వచ్చేసాయి, నేను నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్తాడు. విడిపోయే ముందు సీడో మార్టిన్కి thanks చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మార్టిన్ ఇటలీ వైపు, సీడో మళ్ళీ తన అన్నయ్య మోసా కోసం వెతుకులాట మొదలు పెడతాడు. ట్రిపోలీలో బ్రతకడం కోసం కూలి పని చేస్తూ ఖాళీ టైంలో అన్నయ్య కోసం వెతుకుతూ ఉంటాడు. కానీ ఎంత వెతికినా కూడా మోసా జాడ దొరకదు. ఒకరోజు సీడో పనిచేస్తూ ఉన్నప్పుడు అతని స్నేహితుడు ఒకడు పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తాడు. ఇప్పుడే సెనెగాల్ నుంచి కొంతమంది కూలీలు ఇక్కడికి వచ్చారు, నువ్వు వెతుకుతున్న వ్యక్తి వాళ్ళలో ఉండొచ్చు అని చెప్తాడు. ఆ మాట వినగానే సీడో పని వదిలేసి ఆ కూలీల దగ్గరికి వెళ్తారు. అదృష్టవశాత్తు వాళ్ళలో మోసా ఉంటాడు. చాలా రోజుల తర్వాత అన్నయ్యని చూసిన సీడో అతన్ని గట్టిగా కౌగులించుకుని ఏడుస్తాడు. పద ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని అంటాడు. కానీ మోసా వెళ్ళడానికి నిరాకరిస్తాడు. సీడో ఆశ్చర్యపోయి ఎందుకు అని అడుగుతాడు. అప్పుడు మోసా అసలు విషయం చెప్తాడు. నేను అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేసినప్పుడు నా కాలు మీద కాల్చారు, ఇప్పుడు నేను నడవలేను అంటాడు. ఈ మాట వినగానే సిడోకి చాలా బాధ వేస్తుంది. సరే అయితే మనం ఇంటికి తిరిగి వెళ్ళిపోదాం అని మోసా అంటాడు. కానీ సిడో ఒప్పుకోడు. వద్దు, మనం గమ్యానికి చాలా దగ్గరలో ఉన్నాం, నీకు ఇక్కడే ట్రీట్మెంట్ చేస్తాను, నువ్వు కోలుకున్నాక ఇద్దరం కలిసి యూరోప్ వెళ్దామని ధైర్యం చెప్తాడు. సిడోలోని ఆ పట్టుదల చూసి మోసా కూడా సరే అంటాడు. వెంటనే సిడో మోసాని తన స్నేహితుడు లాయ్ దగ్గరికి తీసుకెళ్తాడు. లాయ్ గాయాన్ని చూసి ట్రీట్మెంట్ మొదలు పెడతాడు. కొన్ని మందులు కావాలని సమీర్ అనే తన స్నేహితుడి దగ్గర నుంచి తీసుకురమ్మని సిడోకి చెప్తాడు. ఆ సమీర్ ఒక బార్బర్, కానీ రహస్యంగా మందులు అమ్ముతూ ఉంటాడు. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఉన్న మెడికల్ షాపుల్లో నల్ల వాళ్ళకి మందులు అమ్మరు. తర్వాత సిడో సమీర్ దగ్గరికి వెళ్ళగానే అతను ఎవరైనా చూస్తారని కంగారు పడుతూ త్వరగా మందులు ఇచ్చి పంపించేస్తాడు. సిడో ఆ మందులు తీసుకుని తిరిగి వచ్చేస్తాడు. తర్వాత లాయ్ ఆ మందులతో మోసాకి కట్టుకడతాడు. ఆ తర్వాత సిడో చాలా రోజులుగా మురికి పట్టు ఉన్న మోసా శరీరాన్ని శుభ్రం చేస్తాడు. తర్వాత ఆ రాత్రి లాయ్ సిడోతో ఒక ముఖ్యమైన విషయం చెప్తాడు. మనం మోసాని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, అతనికి అర్జెంటుగా సర్జరీ చేయాలి అని అంటాడు. ఇక్కడ హాస్పిటల్లో నల్ల వాళ్ళకి ట్రీట్మెంట్ చేయరు కదా, మరి ఏం చేద్దాం అని అడుగుతాడు. లాయ్ దగ్గర కూడా ఎటువంటి సమాధానం ఉండదు. మనం ఎలాగైనా సరే అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, పది రోజుల్లోనే సర్జరీ జరగకపోతే ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి ప్రాణానికే ప్రమాదం అని హెచ్చరిస్తాడు. ఆ తర్వాత రోజు సిడో జనం అనే ఏజెంట్ దగ్గరికి వెళ్తాడు. ఇటలీకి వెళ్ళడానికి దాచుకున్న డబ్బు మొత్తం అతని చేతిలో పెడతాడు. కానీ జనం ఆ డబ్బును వెనక్కి ఇచ్చేస్తూ ఈ డబ్బు చాలా తక్కువ, దీంతో ఒక్కరిని కూడా పంపించలేను అని చెప్తాడు. దాంతో సిడో పూర్తిగా నిరాశపడిపోతాడు. సిడో బాధను చూసి జనం, కానీ ఒక దారి ఉంది, నువ్వు కావాలంటే నా షిప్కి కెప్టెన్గా వెళ్ళొచ్చు అని ఒక ఆఫర్ ఇస్తాడు. షిప్ నడపడం అస్సలు రాకపోయినా కూడా కేవలం తన అన్నయ్యను బ్రతికించడం కోసం సిడో ఆ పనిని ఒప్పుకుంటాడు.
ఇంటికి వచ్చిన తర్వాత మనం ఇటలీ వెళ్తున్నామని మోసాతో చెప్తాడు. అంత డబ్బు నీకెక్కడిది అని మోసా అడిగితే నేను షిప్కి కెప్టెన్గా వెళ్తున్నానని సిడో చెప్తాడు. ఆ తర్వాత రోజు జనం సిడోకి షిప్ ఎలా నడపాలో నేర్పిస్తాడు. అతను ఒకే ఒక విషయం చెప్తాడు, ఏది ఏమైనా సరే ఈ క్యాంపస్ని ఎప్పుడూ జీరో మీద ఉంచు, దాన్ని మార్చకు, నువ్వు దానంతట అది ఇటలీ చేరుకుంటావు అంటాడు. మధ్యలో ఏమైనా సహాయం కావాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేయని జనం చెప్తాడు. కానీ ఆ రాత్రి సిడోకి చాలా భయం వేస్తుంది. ఎందుకంటే షిప్లో తనతో పాటు ఇంకా చాలామంది ప్రయాణికులు ఉంటారు. వాళ్ళందరి ప్రాణాల బాధ్యత ఇప్పుడు తన మీద ఉంటుంది. ఆ భయంతో మరుసటి రోజు ఉదయం జనం దగ్గరికి వెళ్ళి, నేను కెప్టెన్గా వెళ్ళలేను, నా వల్ల ఇంతమంది ప్రాణాలు పోవడం నాకు ఇష్టం లేదు అని చెప్తాడు. ఆ మాట వినగానే జనంకి విపరీతమైన కోపం వస్తుంది. అతన్ని షిప్ నుంచి బయటికి గెంటేస్తాడు. కానీ వేరే దారి లేకపోవడంతో చివరికి సిడో ఆ బాధ్యతను భయంతోనే స్వీకరించాల్సి వస్తుంది. తర్వాత షిప్ ప్రయాణం మొదలవుతుంది. సముద్రంలో చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత సిడోకి దూరంగా కొన్ని లైట్లు కనిపిస్తాయి. అవి చూసి సిడో, మోసా ఇద్దరు ఇటలీ బీచ్ వచ్చేసిందని చాలా సంతోషపడతారు. కానీ షిప్పు దగ్గరికి వెళ్లే కొద్దీ అసలు విషయం అర్థమైపోతుంది. అది ఇటలీ కాదు, ఒక ఆయిల్ రీఫైనరీ. ఆ తర్వాత రోజు సిడోకి షిప్లో ఒక గర్భిణీ స్త్రీ ఉందని, ఆమెకి బ్లీడింగ్ అవుతుందని తెలుస్తుంది. దాంతో అతను కంగారు పడిపోయి దగ్గరలో ఉన్న కోస్ట్ గార్డ్ బేస్కి కాల్ చేస్తాడు. ఒక ఆఫీసర్ కాల్ లిఫ్ట్ చేస్తుంది. మేము ఇటలీకి బయలుదేరాం, కానీ మా షిప్లో ఒక మహిళకు బ్లీడింగ్ అవుతుంది, పరిస్థితి చాలా సీరియస్గా ఉంది, దయచేసి సహాయపడండి అని సిడో వేడుకుంటాడు. దానికి ఆ ఆఫీసర్ మేము వీలైనంత త్వరగా సహాయపడటానికి ప్రయత్నం చేస్తామని చెప్తుంది. ఆ మాటతో సిడోకి కొంచెం ధైర్యం వస్తుంది. సహాయం కోసం ఎదురు చూడడం మొదలు పెడతాడు. కానీ రాత్రి అయినా కూడా రారు. దాంతో సిడోకి ఉన్న ఆశ కూడా పోతుంది. సో లాభం లేదని చెప్పి తానే షిప్ను ముందుకు నడపాలని నిర్ణయించుకుంటాడు. తర్వాత మరుసటి రోజు ఒక వ్యక్తి సిడో దగ్గరకు వచ్చి షిప్ కింద ఇంజిన్ ఏరియాలో కొంతమంది ఇరుక్కుపోయారు అని చెప్తాడు. అది వినగానే సిడో కింద ఇంజిన్ రూమ్లోకి పరిగెడతాడు. అక్కడ చాలా మంది రోజుల తరబడి తిండి నీళ్లు లేకుండా బంధించబడి ఉంటారు. సిడో వాళ్ళందరినీ బయటికి తీసి వెంటనే వాళ్ళకి కొంచెం ఆహారం నీళ్లు ఇస్తాడు. సరిగ్గా అదే సమయానికి ఆ గర్భిణీ స్త్రీ ఒక బిడ్డకి జన్మనిస్తుంది. ఆ వార్త తెలియగానే షిప్లో గందరగోళం మొదలవుతుంది. జనాలు అటు ఇటు కదలడంతో షిప్పు మునిగిపోయే ప్రమాదం ఏర్పడుతుంది. వెంటనే సిడో అందరినీ శాంతించమని గట్టిగా అరుస్తాడు. మనం క్షేమంగా ఇటలీ చేరుకోవాలని దేవుణ్ణి ప్రార్థించండి అని చెప్తాడు. తర్వాత ఎన్నో రోజులు ప్రమాదకరమైన ప్రయాణం తర్వాత చివరికి వాళ్ళ కళ్ళ ముందు ఇటలీ తీరం కనిపిస్తుంది. అది చూసి అందరూ ఆనందంతో కేకలు వేస్తారు. సురక్షితంగా గమ్యం చేరుకున్నందుకు దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. కొద్దిసేపటికి వాళ్ళకి సహాయం చేయడానికి ఒక కోస్ట్ గార్డ్ హెలికాప్టర్ కూడా వస్తుంది. ఆ హెలికాప్టర్ను చూసి ఇన్నాళ్ళు తనలో తాను అనుభవించిన బాధ, భయం మొత్తం కన్నీళ్ళ రూపంలో బయటకు వస్తుంది. సిడో ఏడుస్తూ గట్టిగా అరుస్తాడు. ఈ షిప్కి కెప్టెన్ని నేనే, మేము ఇటలీ చేరుకున్నాం అంటాడు. అన్ని కష్టాలను నరకాన్ని దాటి చివరికి వాళ్ళు యూరోప్ చేరుకుంటారు. వాళ్ళ కల నిజమవుతుంది. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.